రాష్ట్ర ప్రభుత్వం శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ మహిళలందరికీ కూడా ఇందిరమ్మ సారె పేరుతోటి చీరలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏ ఏ విధమైనటువంటి చీరలు ఇచ్చిండ్రో ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎటువంటి చీరలు ఇస్తారో మీరు చూడమని చెప్తున్నాం మేము. ఎందుకంటే ఏది ఇచ్చినా కొంత ఆలస్యమైందేమో కానీ మంచి వస్తువులు ఇవ్వాలనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇట్లా ఈ విషయాలలో మీరు పాత చీరలకు ఈ చీరలకు మీరు పోల్చి చూసుకోవాల్సిందిగా అక్కలకు, చెల్లెలకు, అమ్మలందరికీ కూడా తెలియజేస్తున్నాం. తొమ్మిది మీటర్ల చీరలు కానీ ఈ చీరలు కానీ అన్ని కూడా మంచి క్వాలిటీ తోటి నా అక్క చెల్లెలకు ఇవ్వాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఏదైతే సంకల్పం చేసిర్రో ఆ సంకల్పంతో ఈరోజు అందరికి కూడా మంచి చీరలే ఇవ్వడం జరుగుతుంది. మొన్న మధ్యలో ఎలక్షన్ల కోసం మన ఆయన యాక్చువల్ ఇప్పుడు నెల కింద ఇవ్వాల్సిందే, మనం ఎలక్షన్లు డిక్లేర్ కాగానే ఎలక్షన్లు అప్పుడు ఇవ్వద్దని ఆయన ఉండే, ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఇచ్చేస్తారు. అయితే ఎప్పుడైతే ఈ చీరలు పంచుడు ప్రారంభమైందో మన స్థానిక శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎలక్షన్లు వస్తున్నాయంటని చీరలు పంచుతున్నారు అంటే అన్నారు. మీకు ఇవి వచ్చి ఎన్ని రోజులైందో మీకు గుర్తుంచుకోవాలి. ఇవి ఎన్ని రోజుల నుంచి మీకు చీరలు ఇస్తామని చెప్తున్నాం. ఎలక్షన్ అనేది ఇంకా రాలే, రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఇంకా పదిహేను రోజులకు వస్తాయి కూడా తెలియదు మా చేతి. కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలా, పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నట్టు నువ్వు క్వాలిటీ గురించి మాట్లాడకుండా ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చీరలు నాణ్యతతో కూడినాయా కావా అని ఆలోచించకుండా గతంలో గ్రామాలలో అదే తల్లులు ఆ చీరలు మాకు అద్దని అక్కడనే వారేసిపోయినటువంటి పరిస్థితిని మనమే చూసినాం. కాబట్టి మంచిని మంచిగా చెప్పే ఉద్దేశం మీకు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతిదాన్ని రాజకీయాలతోటి మాట్లాడడం, ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్క సన్నాలకు బోనస్లు ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో మీరు పది సంవత్సరాలు కేసీఆర్ వచ్చిన ప్రతిసారి కమ్మర్పల్లి పిలుచుకొని మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితిని అధిగమించి ఈరోజు ఇనాయత్ నగర్ గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభమైంది, పూర్తి కావడానికి కూడా వస్తున్నాయి.
అయింది.
కాబట్టి దయచేసి ప్రతిపక్షాల సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, వాస్తవ పరిస్థితులను ఆలోచించి ప్రభుత్వాలు చేస్తున్నట్టు మంచి పనిని అభినందించండి. మా సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ తప్పులు జరిగితే దాన్ని ఎత్తి చూపి దాన్ని సరిదిద్దుకునేందుకు మాకు అవకాశం ఇవ్వాలి. కానీ ప్రతిదాన్ని రాజకీయ కోణంలో ఆలోచించకూడదని ప్రశాంత్ రెడ్డికి హితవు పలుకుతూ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చీరే మీ అందరికీ నచ్చుతుంది, నచ్చిందని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా రేపు ఎలక్షన్లు అప్పుడు వచ్చి మళ్ళీ తప్పుడు మాటలు చెప్తా ఉంటారు. ఏమని, మీకు రెండు వేలన్నర పెన్షన్ వస్తున్నాయి కదా, నాలుగు వేల పెన్షన్ వస్తుందని చెప్తారు. మళ్ళీ వచ్చి ఖచ్చితంగా మనం ఇస్తామని చెప్పినాం. లేదు, ఎక్కడ ఇస్తలే, ఇస్తున్నాం, నేను చెప్తున్నాను, ఇస్తామని చెప్పినాము. ఎలక్షన్లప్పుడు ఇచ్చుడు కూడా గ్యారంటీ. మీకు గుర్తుంచుకొని రెండు వందల పెన్షన్ ఆయన వెయ్యి వేసేటప్పుడు మూడున్నర సంవత్సరాల తర్వాత వెయ్యి వేసిండు. అంటే పైసలు ఎట్టెట్లు వస్తే మనం అట్టట్లా ఒక్కొక్క కార్యక్రమం చాలు చేసుకుంటూ పోతాం. మనం ఇంకా మూడు సంవత్సరాలు ఉండేది ఉన్నది. ఖచ్చితంగా పెన్షన్కు రేషన్ కార్డుకు ఒక లింక్ ఉన్నది.
వచ్చిండు వచ్చిండు నేను
రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలంట. మరి నిన్నటి దాకా పదేళ్ళ నుండి ఒక రేషన్ కార్డుని ఇచ్చిరా మీకు ఊర్లలో? ఇచ్చినా మూలకి ఇయ్యలే కదా. మరి ఇవాళ మనం వచ్చిన రెండు సంవత్సరాల లోపల కొడుకుది కొడుకు ఇచ్చినాము, తల్లి తల్లికి ఇచ్చినాము. ఎవరి వాళ్ళకే మీకు రేషన్ కార్డు వచ్చినాయా రాలేవా? ఇవాళ ఎవరి వాళ్ళకే మీకు ఆ కరెంటు వాళ్ళ వాళ్ళకే ఫ్రీగా అయిపోతుంది. ఎవరి వాళ్ళకే మీకు దేని దానికి వచ్చినప్పుడు పెన్షన్లు ఇవ్వాలనుకున్నప్పుడు రేషన్ కార్డు కావాలి కాబట్టి రేషన్ కార్డు అది నాకు తెలిసి డిసెంబర్ దాకానేమో పెట్టిరు మొత్తం అందరికి, ఇంకెవరైనా మిగిలితే కూడా ఇచ్చినందుకు. ఆ తర్వాత పెన్షన్లు చాలా అవుతాయి. కాబట్టి అందరు కూడా ఎలక్షన్లు అప్పుడు వచ్చి ఎవరంటే అది మాటలు చెప్పిన నమ్మకూరి, వాస్తవ పరిస్థితులు చూసుకొని చీరలు ఇచ్చే విషయంలో కూడా మనం మంచి ఇస్తున్నామా చెడ్డ ఇస్తున్నామా. కరెంటు బిల్లు గతంలో నెల కాగానే ఎనిమిది వందలు తొమ్మిది వందలు కడుతుంటే మీరు కడుతుందా కట్టపోరా? ఇప్పుడు కడుతుర్రా మరి మీరు? మరి ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల లోపు గుర్తుంచుకోరు, ఎనిమిది వందలనే లెక్క పట్టుకుందాం, ఐదు వందలనే లెక్క పట్టుకుందాం. ఇరవై నాలుగు నెలలు అంటే పన్నెండు వేల రూపాయల కరెంటు బిల్లే మిగిలింది మీకు ఐదు వందల కడుకు పడుతుంది. నాకు తెలిసి మీకు వాళ్ళకి ఐదు వందల కంటే ఎక్కడ నచ్చి కానీ తక్కువ వాళ్ళకి రాలేదు, నెలకు ఐదు వందల కంటే ఎక్కువ. ఇవి మాట్లాడరాదు. ఇప్పుడు అవి ఇస్తున్నామంటే ఆ పైసలు కూడా ప్రభుత్వం ఇస్తున్నట్టే కదా. మరి అది చెప్తలేదు. రెండు సంవత్సరాలు అంటే పన్నెండు వేల రూపాయలు మనకు ఫ్రీ అయిపోయినాయి అనే విషయం చెప్తలేదు. ఇల్లు లేని వాళ్ళందరికీ మనం మొన్న ఇల్లు ఇచ్చినాం, ఇంకా మస్తు మందికి రావాలి ఇల్లు. ఇప్పుడు రెండో విడతల కంపల్సరీ వాళ్ళకు కూడా ఇస్తున్నాం ఐదు లక్షల రూపాయలు. నాలుగు విడతలుగా లక్ష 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 రెండు లక్షల చొప్పున డబ్బులు కూడా ఎంటే ఎంటనే ఇస్తున్నాం. ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సార్ట్అవుట్ చేయించుకుంటూ ఇస్తున్నాం. కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, తప్పుడు ఆలోచనలతో ప్రజలను మభ్యపెట్టించే ప్రయత్నం చేయకండి. మీరు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి రెండు వేల ఐదు వందల పెన్షన్ కానీ నాలుగు వేల పెన్షన్ కానీ ఇచ్చి తీరుతాం. అప్పుడు మీరు మాట్లాడడానికి, మీరు ప్రజలకు ముఖం చూపించడానికి కూడా అవకాశాలు కూడా చేస్తామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకే అమ్మా.